నమస్తే, SEL NEWS కి స్వాగతం. టీజీ మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి బీఎంసీ చెంగిచెర్లలో 30 ఎకరాల 23 గుంటల దేవాదాయ శాఖ భూమి ఉంది అంటూ బీఎంసీ చెంగిచెర్లలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గురువారం ఆకస్మికంగా తనిఖీని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ 33/8, 33/9, ఇక 33/10 మూడు సర్వే నెంబర్లలో ఎండోమెంట్ కు సంబంధించి మొత్తం 30 ఎకరాల 23 గుంటల భూమి ఉంది. కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఎండోమెంట్ భూమిని కబ్జా చేస్తారని ఫిర్యాదు చేశారు. దీంతో ఏడీ సర్వే చేయించాము. సర్వే రిపోర్టులు రావాల్సి ఉంది. కలెక్టర్ ఏడీ సర్వే ఆధారంగా చర్యలు చేపడతాము. దీనిపై హైడ్రాలో కూడా ఒక సమావేశం నిర్వహించారు. ఈ స్థలంలో ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు ఇలాగే కన్స్ట్రక్షన్ చేపడితే పిడి యాక్ట్ చేపడతామని మంత్రి తెలిపారు. ముత్తిరెడ్డి యాదగిరి మాట్లాడుతూ మంత్రి కొండా సురేఖ పర్యటనను స్వాగతిస్తున్నాను. గతంలో నేను ఎమ్మెల్యే ఉన్న సమయంలో దేవాదాయ భూములను కాపాడాను. నా మీద లేనిపోని అపోహలు చేస్తున్నారు. నన్ను బ్లాక్మెయిల్ చేయడానికే నాపై ఫిర్యాదులు చేశారు. ఖచ్చితంగా ఒక చట్టం తెచ్చి దేవాదాయ భూములను కాపాడాలని ముత్తిరెడ్డి పేర్కొన్నారు.
అప్పుడు పెట్టలేదు, ఈ రోజు పెట్టలేదు.
నాదా ఎండోమెంట్
ఒకసారి తమ ప్రాక్టికాలిటీ చూడండి. ఈ చెట్ల
ఎమ్మెల్యే గారు మీరు కాగితం సరే నెంబర్ చూడండి, తీయండి.
వీరే రాసిచ్చారు, దగ్గరే ఉన్నారు. నేను మెల్లగా మాట్లాడుతున్నా సార్, మీరే రాసిచ్చారు, ఏం రాసి కాబట్టి మాకు ఈ భూమితో సంబంధం లేదని రాసిస్తున్నారు.
రేపు పోదాం మేడం గారు పోదాం.
రాసిచ్చినారు వాళ్ళు. ఎండోమెంట్ ల్యాండ్ 100కు 100% తీసుకోవాలి, భూమి ఉంది మేడం. ఇది ఏంటంటే ఎండోమెంట్ భూమి.
నిన్న సర్వే చేశారు కలెక్టర్ గారు చేశారు. ఇది 9 కదా,
కొంచెం కర్ణాకర్ అంటే
ఇది 8లో ఉన్నామా? మొత్తం 8లో
మీ దగ్గర ఉన్నది జీపీఎస్ ఒకటి మ్యాప్ ఉందా?
ఉన్నది.
ఆ మ్యాప్లో తీసుకోవచ్చు.
మ్యాప్ ఎక్కడ ఉందని చూసాను. చూస్తే ఇక్కడ యాదగిరిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక 16-17 ఎకర్స్ ఉంది మేడం. పక్కన ఒక లేఅవుట్ అవుతుంది.
ఆయన పేరు మీద ఉందా? ఆయన ఆధ్వర్యంలో ఉందా?
ఆయన పొజిషన్లో మాత్రం
ఆయన హ్యాండ్ ఓవర్లో ఉందా? ఆయన పేరు మీద లేదు.
రికార్డ్ పిఎల్పి ఇచ్చారు
ఎవరి పేరు మీద ఉంది? 5 acres, ఇది 15 acres, ఇది 5 acres.
మేడం.
55 acres ఎవరి పేరు మీద?
ఇది ఎవరి పేరు ఉందమ్మా? ఉంది మేడం, వాళ్ళ రికార్డులో ఉంది, మనకు ఓపెన్ కూడా ఉంది మేడం.
సార్ అటు కొంచెం మనం ఇచ్చిన ఫార్ములానే
అక్కడ
బాస్, మీరు బాగా డిస్టర్బ్ చేస్తున్నారు.
సర్వే నెంబర్ డాక్యుమెంట్స్ అనేది 5, 6, 7, 8, 9, 10లో ఉంది మన డాక్యుమెంట్.
ఇది లోకల్ మీడియా వాళ్ళకి బాగా డిస్టర్బ్ అవుతుంది. ఏంది ఇట్లా పెడుతుంది?
కానీ ఫైవ్లో ఆల్రెడీ ఫైవ్లో మేము మ్యాప్ వేసాం మేడం.
ఒకసారి తీసినా అయిపోతుంది కదనే. ఫోటో అయితే ఒకటేసారి అయిపోతుంది, వీడియో.
మా తాత వాళ్ళ అమ్మిన మ్యాప్ మీకు వచ్చింది.
ఇటు ఇటు
6లో కూడా అమ్మిన మ్యాప్ ఇచ్చిన. 7లో అనేది 7లో 15 ఎకరాలు ఎవరికి హర్ష గారికి అమ్మినాం. హర్ష గారికి అమ్మకుండా బ్రహ్మాన్ని అమ్మితే హర్ష బ్రహ్మాన్న దగ్గర హర్ష కొన్నాడు. వాళ్ళకు కూడా మ్యాప్ ఉన్నది, డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మ్యాప్ ఉన్నది. అది ఈ 7లో వస్తుంది.
కరుణాకర్ కొంచెం మనం వెనకకు వస్తే వాళ్ళు మంచిగా
వచ్చిన తర్వాత 8, 9, 10లో మన ల్యాండ్ ఏదైతే ఉందో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ప్రకారం మీ డాక్యుమెంట్ ఏదైతే ఉందో అది చూసుకుంటే సరిపోతుంది.
లాస్ట్ మళ్ళీ వాయిస్ ఇస్తుంది కదా.
ఎండోమెంట్ ల్యాండ్ పంచాయతీ లేదు కదా, ఇక్కడ ల్యాండ్ లేదని కాదు.
ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఏముంది? ఎవరి పేరు మీద ఉంది?
అన్ని ఖాళీ ఈ పై వాళ్ళు అమ్మేసుకున్నాక ఇక్కడ పై వాళ్ళు అమ్మేసుకుంటే ఇక్కడ కింద వాళ్ళు
ఇది అయిపోయింది, అది అయిపోయింది. ఇప్పుడు
6
అమ్మేసుకున్నారు.
వీరు కొన్నా అన్నారు కదా, వీరు కొన్నా అన్నది ల్యాండ్ ఏది?
కదా, 6 ఏది 7 ఏది మేడం? కొంచెం
ఈయన కొన్నా 15 ఎకరాలు నేను కొన్నా అంటున్నాడు కదా.
ఒక్క నిమిషం అక్క, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇది చూడండి సార్, ఇది ఒక్కసారి ఇది చూడండి సార్, ఇది పైన పెట్టుకోండి సార్, అంటే ఇది ఒక్కటి పెట్టుకోండి సార్ పక్కన ఇది ఇస్తాను. ఈ ప్రకారంగా ఈ 11 డాక్యుమెంట్ ఏమో 1968లో సర్వే నెంబర్ ఈ యాదవులు దాన్ని కొన్నాము అని ఒక ఆరో వారి ద్వారా వచ్చిండు. ఆరో వారి ద్వారా వస్తే ఏమైంది, అక్కడ 11
అమ్మడానికి వాళ్ళు ఎవరు?
వీరే పూర్వీకులు అమ్మినారు.
ఆరో వారిలో సేమ్ మా పూర్వీకులే అమ్మినని వచ్చిండు.
అమ్మ కొంచెం జరగాలి తల్లి.
వస్తే ఏమైంది అక్కడ ఒక్క నిమిషం ప్లాటింగ్ నేను మాట్లాడలేదు
వారు రాసిచ్చారు కూడా అమ్మింది వాస్తవం అని చెప్పి వారు మళ్ళా డబ్బు కూడా తీసుకున్నారు వారే.
ఆయన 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 ఉండండి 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 ఉండండి.
అయితే ఆ జేసీ గారు ఏం చేసింది, క్యాన్సిల్ చేసిండు వాళ్ళు హైకోర్టుకు పోయి ఆర్డర్ చేసుకున్నాడు.
రాజు బాబు
అది పక్క సర్వే నెంబర్ ఏది 10లో పార్ట్, 11లో పార్ట్, 12లో పార్ట్. ఈ సర్వే నెంబర్లు వీళ్ళకి ఇవ్వలేదు. ఎండోమెంట్ ల్యాండ్
నాకు ఏం లేదు, మీరు
ఎండోమెంట్ ల్యాండ్ ఉంది మేడం, బాగా ఉంది, 100% ఉంది.
అదే ఉంది అని అంటే
వారు కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టుకున్నారు. వారు
30 acres compound వాళ్ళు 30 acres ఉంది లేదు కదా, దాంట్లో లేదు కదా,
30 acres ఉన్నారు, 26 ఎకరాలకు ఉన్నారు. ఇప్పుడు ఒక్క నిమిషం, 26 ఎకరాలకు
లేదు లేదు
దాంట్లో ఉండదు, దాంట్లో 30 acres
ఉన్నారు.
ఇప్పుడు లేదు
ఉండదు కదా.
నేను
లేదండి
దాంట్లో
ఇది తమకు ఇస్తున్నాను. ఇందులో వారు ఎండోమెంట్ ల్యాండ్ రీచ్ చేసుకునే సర్వే నెంబరు 5, 6, 7, 8, 10 వరకు ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ వారు
లేదు. అరే ఈ డాక్యుమెంట్స్ కూడా పరిశీలిస్తారు.
వచ్చి తప్పకుండా
ఇప్పుడు వాళ్ళు ఓపెన్ గా నిన్న చేసిన దాన్ని బట్టే వాళ్ళు చెప్తున్నారు కదా.
తప్పకుండా
ఇక్కడ ఇప్పుడు ఈ పొజిషన్ అది
సర్వే
వారు చేయలేదు, ఇంకా వారు రిపోర్ట్ చేయలేదు మేడం.
లేదు, రాలే, రిపోర్ట్ రాలేదు.
రాలేదు,
వాళ్ళు ఇవాళ ఇచ్చేస్తారు.
నిన్న నిన్న నిన్న
తప్పకుండా వారు
కలెక్టర్ గారు ఆల్రెడీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు.
నిన్న టీం తను వీళ్ళు టీంలో ఉన్నారు మేడం.
అవును, కలెక్టర్ గారు డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యారు ఇందులో.
డిఐ మేడం, ఈమె
కలెక్టర్ గారు నోటీసులో ఉంది.
ఈమె సర్వేయర్ మేడం, నిన్న టీంలో ఉన్నారు మేడం వీళ్ళు.
ఓకే ఓకే ఓకే, కంప్లీట్ అయిపోయిందా అమ్మా? రిపోర్ట్ రెడీగా ఉండాలి. ఇప్పుడు దాని ప్రకారం మీ నోటీస్లో ఏమొచ్చింది అసలు ఇందులో?
మీరు రాసిచ్చిన
ఇప్పుడు సర్వే ప్రకారం మీకు ఐడియా
బాబు రాజు డాక్యుమెంట్ చంద్రశేఖరరావు గారు రాసిచ్చిన కాగితం ఉంది కదా,
ఇవైతే ఎగ్జాక్ట్ కూర్చున్నాయి మేడం. ఈ సబ్ డివిజన్ నెంబర్లు అయితే కూర్చున్నాయి మేడం. ఈ సబ్ డివిజన్ నెంబర్లలో టిఎల్పి చార్టిస్
ఇద్దాం ఇద్దాం, ఎందుకని ఇప్పుడు ఏం తొందర ఏం లేదు, ఇద్దాం. నేను ఎంత ఒక 5 నిమిషాలు మాట్లాడు.
వాళ్ళది మార్క్ చేయమంటున్నారు మేడం. అది ఆయన ఏడీ గారు అండర్ పరిశీలన ఆన్ బిహాఫ్ ఆఫ్ ఏడీ చేయలేదు మేడం.
ఎట్లా చేస్తారు?
అసిస్టెంట్ డైరెక్టర్ గారు కింద ఎవరైతే డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఉందో ఆయన తప్ప ఆయన ప్రాపర్గా కలెక్టర్ గారు మొత్తం రిపోర్ట్ చూసిన తర్వాత ఇది రిపోర్టు లేదనేది చాలా సెట్ సైడ్ చేసేసారు మేడం.
ఆఫీసర్ నాట ఇప్పుడు దానికి యాక్సెప్ట్ అవ్వరు. ఇది చెల్లదు, ఇది చెల్లదు.
సార్ సెట్ సైడ్ చేసేసారు, సెట్ సైడ్
మరి ఇంకేమి, ఇది పక్కన పెట్టేసేయండి.
ఇది అదే ఇది పక్కకు పెట్టింది.
చేసేసారు, సెట్ సైడ్ చేశారు.
అదే అదే
సెట్ సైడ్ చేసి నిన్న చేసింది ఏందమ్మా, నిన్న 10 నిన్న పాయింట్ తీసుకున్నాం మేడం.
రాలేదు.
పాయింట్ తీసుకుంటే టెంటేటివ్గా మనకు అది ఫైనల్ చేసి ఏడీ గారు రేపు ఇస్తున్నారు మేడం. రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తున్నారు. మనకి ఇక్కడ వస్తుంది మేడం, ఇక్కడ ఒక పాయింట్ వస్తుంది. ఇది యాజ్ ఉన్నాయి మేడం పాయింట్. వేకెంట్ ల్యాండ్ మాత్రం ఇక్కడ నుంచి ఇదంతా టీఎల్పీ చార్ట్ తీసుకోవాలి అనేది ఐడెంటిఫై చేశారు మేడం.
మనం నిలబడ్డది ఇప్పుడు ఈ ల్యాండ్
ఇప్పుడు సర్వే చేసి రిపోర్ట్ ఇస్తే ఐడెంట్ చేయబడుతుంది. ఇంకా సర్వే కాలేదు. ఇది జరిగింది, తప్పు జరిగింది అనేది
సర్వే నిన్న అయింది,
నిన్న అయిందండి, నిన్న సర్వే అయింది, నిన్న అయింది.
పర్వాలేదు, అయింది కానీ ఇంకా రిపోర్ట్ ఇవ్వలేదు.
రేపు ఇస్తాం, రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తాం
అవును అవునండి. అదే అది ఇవ్వాలా ఇవ్వద్దా అనేది గవర్నమెంట్ చాయిస్.
ఆఫ్ కోర్స్.
వాళ్ళకి చారిటీ వాళ్ళకి ఇవ్వాలా ఇవ్వదు, వాళ్ళు ఎప్పుడో 2014లో ఇచ్చారు.
మేడం.
అది మేము దానికి
14 కదా
చాలా
అయితే ఇప్పుడు తాను ఇచ్చింది 2014, అది వేరే, అది 90.
1976లో. ఇది ఒకటి సార్, ఇది కాంప్లీట్ వేరే, ఇది కాంప్లీట్ వేరే. ఇప్పుడు ఇక్కడి నుంచి 33/12 ఇక్కడ హౌసింగ్ కట్టేసారు, మొత్తం ఖాళీ వచ్చేసింది.
మొత్తం మ్యాప్ ఇవ్వండి, టోటల్ పెద్ద మ్యాప్
ఇక్కడ ఇల్లు వచ్చేసినాయి. దీని 33/10 11లో కూడా మాతా రవీంద్ర కాలనీ ఇల్లు కట్టేసారు.
1 2 3 మొత్తం
ఇక్కడికి వెళ్ళి మనం రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్లు కూడా ఇదే విధంగా చేసినాం.
అన్నీ
ఇప్పుడు 1968లో రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ల ప్రకారం ఇదే విధంగా చేసినాం.
1 to 12 sir 1 to 12
నాన్న మ్యాప్ ఇదే విధంగా చేసినాం. అంటే ఇక్కడ 42 ఎకరాలు చేస్తే విజయపూర్ కాలనీ వాళ్ళు లేఅవుట్ చేసుకున్నారు. ఇక్కడ అయినాక ఏమైంది, ఎకెట్ ప్లేస్ ఇక్కడ ఉంటుంది. అంటే మన వాళ్ళ సర్వే డాక్యుమెంట్లో కూడా అదే ఉంటుంది. యాదగిరి రెడ్డి అనే
నమస్కారం. ఈ చెంగిచెర్ల ప్రాంతంలో ఇది బోడుప్పల్ కాన్స్టిట్యున్సీ కింద వచ్చినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ కింద ఉన్నటువంటి ఈ యొక్క 33/8, 33/9, 33/10 ఈ మూడు సర్వే నెంబర్లలో ఎండోమెంట్కి సంబంధించి 33/8లో 10.38 గుంటాస్ ఉంది, 10 acres 38 guntas. 33/9లో 13 acres, 33/10లో 6 acres 33 guntas.
ఎక్కడ?
ఈ మొత్తం 30 ఎకరాల 23 గుంటల దేవాదాయ స్థలం ఇందులో ఉంది. మరి ఇక్కడ చాలా అంటే మొన్న పోయిన 2022 నుంచి కూడా ఇక్కడ కొంత మంది వచ్చి అంటే పొజిషన్ వాళ్ళది వేరే ఉన్నా కూడా ఈ ల్యాండ్లోకి వచ్చి ఆక్రమించుకొని ఇక్కడ కన్స్ట్రక్షన్స్ చేస్తూ ఇల్లీగల్గా వాళ్ళు ఇందులో పొజిషన్లో ఉండడం జరిగింది. మరి ఇది ఇక్కడ మాకు లోకల్గా ఉన్నటువంటి వజ్రేష్ యాదవ్ గారు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఈ ల్యాండ్ వలన మరి మేము మా ఫ్యామిలీ ల్యాండ్ మేము నష్టపోతా ఉన్నాము, మీరు సర్వే జరిపించి ఇటు ఎండోమెంట్ ల్యాండ్స్కి అట్లాగే మా ల్యాండ్స్కి కూడా రక్షణ కల్పించాలని వారు కోరిన మీదట మరి మేము వరంగల్ వెళ్తూ అనుకోకుండా ఇక్కడికి మరి సర్ప్రైజ్ విజిట్కు రావడం జరిగింది. అధికారులకు కూడా ఒక మాట చెప్పంగానే వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. దీని మీద వారు అంతకు ముందే పిటిషన్ ఇచ్చినప్పుడు మేము ఎంక్వైరీ కోసం కూడా దాన్ని పంపించడం జరిగింది. ఆ ఎంక్వైరీని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు దీని మీద సర్వే కూడా నిర్వహించాలంటే నిన్న డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి సర్వే కూడా నిర్వహించడం జరిగింది. దాని రిపోర్టు ఇవాళ రేపు వస్తుంది. దీని మీద ఈరోజు హైడ్రాక్ నిన్న హైడ్రాక్ సంబంధించినటువంటి సమావేశం కూడా జరిగిందని అడిషనల్ డీసీ గారు చెప్తా ఉన్నారు. మళ్ళీ ఈ యొక్క సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక మీటింగ్ పెట్టి దాన్ని నిర్ణయం తీసుకుంటామని చెప్పి వారు చెప్పడం జరిగిందని కూడా పై ఆఫీసర్లు, హైడ్రా ఆఫీసర్స్ వారు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అలా వచ్చింది ఏంటి అని అంటే ప్రైవేటు వ్యక్తులు వచ్చేసి ఏదో ఒక నెంబర్ తోటి వాళ్ళు కొంత జాగా కొని ఆ తర్వాత ఏం చేస్తారంటే అది వదిలిపెట్టేసి ఆ సర్వే నెంబర్ని వదిలిపెట్టేసి వేరే సర్వే నెంబర్లలో కన్స్ట్రక్షన్కి వెళ్తూ వాళ్ళు కబ్జాలకు పెడుతూ అది మా నెంబరే అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తూ ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ ల్యాండ్ కూడా అందులో కలుపుకొని ఆ విధంగా ముందుకెళ్తున్నటువంటి కార్యక్రమాలు ఇక్కడ నడుస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ హర్ష వాళ్ళు వాళ్ళ నోవా ఏదో ఉంది పేరు, దాన్ని వాళ్ళు కూడా 5 ఎకరాల ల్యాండే వాళ్ళు, కానీ ఈరోజు 20 ఎకరాల ల్యాండ్ కబ్జా పెట్టి విల్లాసు ఓపెన్ గా విల్లాస్ కడతా ఉన్నారు. అంటే కబ్జా పెట్టిన ల్యాండ్ లో విల్లాస్ కడతా ఉన్నారు. అదే విధంగా ఎండోమెంట్ ల్యాండ్ లో అది అదే విధంగా కొంతమంది ఏమో ఏదో చారిటీకి ఇచ్చారు మాకు, మా నాన్నల పేరు మీద మా తాతల పేరు మీద ఉంది, అది మేము బావిలో ఇచ్చినాం, ఇది చేసినాం, ఈ చెట్లు పెట్టినాం అని చెప్పి చెప్పడం. ఏది చేసినా కూడా మేము అనుకునేది ఒకటే, ప్రభుత్వ భూములు ఏవైనా కూడా రక్షించబడాలి. ముఖ్యంగా దేవాదాయ భూములు అనేటివి కూడా ఒక ఇంచు కూడా అన్యాక్రాంతం కావడానికి వీలు లేదు. ఈరోజు కోట్లాది రూపాయల విలువైన భూములన్నీ కూడా అన్యాక్రాంతం అవుతున్న సందర్భంలో కొన్ని ప్రైవేటు సంబంధించినటువంటి ప్రాపర్టీ ప్రాబ్లమ్స్ కూడా ఇక్కడ వస్తా ఉన్నాయి. ఇప్పటికే ఒక ప్రైవేటు రెండు పార్టీల మధ్యలో కోర్టులో కూడా దీని మీద నడుస్తా ఉంది. తప్పకుండా దీంట్లో మాకు అన్యాయం జరిగితే మేము అందులో కూడా ఇంప్లీడ్ అయ్యే అవకాశం ఉంది. ఇది న్యాయం జరుగుతుంది. ఎందుకంటే సర్వే చేస్తే ఆటోమేటిక్గా డీజీపీఎస్ సర్వేలో ఇది ఎండోమెంట్ ల్యాండ్ అని తేలుతుంది. మా హద్దులు మేము పెట్టుకుంటాము. మిగతా ఎవరైతే ఇందులో ఆక్యుపేషన్లో ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా వెకెట్ చేసిపోతే పర్వాలేదు, వెకెట్ చేయకపోతే మాత్రం వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాల్సి వస్తుంది అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. కాబట్టి వాళ్ళ భూమి వరకు వాళ్ళు ఉంటే సరిపోతుంది, కానీ మా భూమిలోకి ఎంటర్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకునేది లేదు. కాబట్టి ఈ సర్వే రాగానే దాని మీద వెంటనే మళ్ళీ ఏదైతే మీటింగ్ జరుగుతుందో ఆ మీటింగ్ తర్వాత అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. వారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఈ భూములను రక్షించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేట్ వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సర్వే చేయించుకొని వాళ్ళ బౌండరీస్ కూడా వాళ్ళు ఫిక్స్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇక ముందు మళ్ళీ ఇటువంటి సంఘటన జరగకుండా ఉండాలి అంటే ఎక్కడో ఒక దగ్గర మొదలు పెట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇది ఒక ప్రైమ్ ఏరియా. ఈ ఏరియాలో ఇట్లా ఈ విధంగా చేయడం వలన కోట్లాది రూపాయలు ఈరోజు ప్రభుత్వ ధనం వృధా కావడమే కాకుండా ఈరోజు దేవాదాయ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము చేజిక్కించుకుంటామో. ఈ 30 ఎకరాలు మాకు ఏదైతే బౌండరీస్ ఉన్నాయో ఈ యొక్క 3 సర్వే నెంబర్లలో 100% మా ల్యాండ్ మాకు ఇవ్వాల్సిన బాధ్యత మరి డిపార్ట్మెంట్ ఆర్డీఓ వాళ్ళ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉన్నది. కాబట్టి వాళ్ళను మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, వెంటనే సర్వే చేసి మా ల్యాండ్కు మాకు బౌండరీస్ పెట్టి మాకు హ్యాండ్ ఓవర్ చేయమని. ఏదైనా కన్స్ట్రక్షన్స్ ఉంటే దాన్ని ఏ విధంగా మరి చేయాలి అనేది మళ్ళీ మేము మీటింగ్లో కూర్చొని తప్పకుండా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
అనుమతులు ఇచ్చిన అధికారుల పైన ఏమైనా చర్యలు ఉంటాయా?
అనుమతులు అది కూడా చూడాలండి, ఇంకా మేము ఏమి డీటెయిల్స్లోకి వెళ్ళలేదు. అది ఎట్లా వచ్చాయి, ఎట్లా ఇచ్చారు అనేది దీని మీద ఒక ప్రత్యేక మీటింగ్ పెట్టుకొని అది ఎట్లా జరిగింది అన్న తర్వాత దాని మీద మరి ఎవరి తప్పు ఉంది అనే దాన్ని బట్టి తప్పకుండా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
బ్లాక్మెయిల్ చేసే బ్రతుకుతుంటారు, వాళ్ళ జీవనోపాధి బ్లాక్మెయిల్. పరిసర ప్రాంతం అనేక మంది బ్లాక్మెయిల్ కూడా జరుగుతున్నది. అలాగనే బ్లాక్మెయిల్ చేసేటందుకు చేసే ప్రయత్నంలో భాగం నేను ప్రభుత్వాన్ని మంత్రిగా అప్పీల్ చేస్తున్నా. మీరు తీసుకున్న నిర్ణయాన్ని కూడా నేను స్వాగతిస్తున్నా సర్వే చేయించడానికి. కానీ దీంట్లో నిజాన్ని దాన్ని నిగ్గు తేల్చి తప్పుదోవ పట్టిస్తున్నటువంటి వాళ్ళపైన ప్రభుత్వం పరంగా తప్పకుండా చర్య కూడా తీసుకొని బ్లాక్మెయిల్ చేయకుండా నిజమైన లబ్ధిదారులకు న్యాయం చేసి బ్లాక్మెయిల్ చేయకుండా కట్టడి కూడా చేయాలి, ఏదైనా చట్టం కూడా తేవాలని కూడా నేను అప్పీల్ చేస్తున్న ప్రభుత్వాన్ని. మంత్రి గారు ఏదైతే సర్వే చేయించి నిగ్గు తేలుస్తాము అని చెప్తున్నారో నేను వారి దాన్ని స్వాగతిస్తున్నాను, అభినందిస్తున్నాను కూడా. దేవస్థానం భూములు ఎక్కడ ఒక గుంట భూమి కూడా అన్యాక్రాంతం కాకూడదు. చాలా మంచి ఉద్దేశంతో వారు వచ్చిండ్రు. నేను లోగడ పనిచేసినటువంటి జనగామ కాన్స్టిట్యూన్సీలో కొమురవెల్లి దేవస్థానం నందు కూడా ఇట్లనే అనేక కబ్జాలు అయి ఉంటే స్వయంగా నేనే సర్వే చేయించి తీయించి కాంపౌండ్ వాళ్ళు కట్టి దేవస్థానం వశం చేసిన. దాదాపు 30-40 కోట్ల ఆస్తి అన్నాడు. ఈరోజు ఇంకా పెరుగుతుంది. ఈ మాదిరిగా శివాలయం ఆస్తులు ఉంటే కూడా నేను స్వాధీనపరిచాను. ఇక్కడ 30 ఎకరా 23 గుంటలు అనేది చెప్తున్నారో ఈ ట్రస్ట్ భూమిని దేవస్థానం కింద దేవస్థానం వాళ్ళ ఆజమాయిషిలో ఉంచినాడు అతను కొన్న వాళ్ళు. ఇది ట్రస్ట్ డాక్యుమెంట్. ఇది 30 ఎకరాల ఈ మ్యాప్ కూడా చూపించిన వారు. ఇది వాస్తవం 100కు 100% కరెక్ట్ మా మ్యాప్ ఇది. దీంట్లో ఎటువంటి తేడా ఏం లేదు చూపించిన దాకా. ఇది మ్యాప్లో సబ్ డివిజన్ అయ్యలేదు. పైగా ఇతను రిజిస్టర్ చేసుకున్న భూమి 6 సర్వే నెంబర్లో రిజిస్ట్రేషన్ అయి ఉంది. ఈ ఎండోమెంట్ ల్యాండ్ అనే భూమి 6 సర్వే నెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 30 ఎకరాల 23 గుంటలు ఇది సేల్ డీడ్. 30 ఎకరాల 23 గుంటలను 6 సర్వే నెంబర్లో రిజిస్టర్ చేసుకుని ఒక 20-25 ఏళ్ళ వరకు కరెక్ట్ 6 సర్వే నెంబర్లలో ఈ టిఎల్పి చారిటీస్ అనే సంస్థ ఇప్పుడు ఎండోమెంట్ అనే అనబడుతున్నట్టు భూమి ఆ 25 సంవత్సరాలు దాదాపు 6 సర్వే నెంబర్ల రిజిస్ట్రేషన్ ప్రకారం ఉన్నారు. 96 నుంచి 1996 నుంచి మారి 8, 9, 15 3 సర్వే నెంబర్లనే 30 ఎకరాలు 23 గుంటలు క్లెయిమ్ చేస్తున్నారు. ఇది జరిగిన మోసం, అసలు మోసం.
567 అనే సర్వే 33/567 అనే గ్రామం చెంగిచెర్ల గ్రామంలో ఎండోమెంట్లో ఉండాల్సిన భూమిని అమ్ముకొని మళ్ళీ తన సొంతంగా మళ్ళీ రెండో రిజిస్ట్రేషన్, డబుల్ రిజిస్ట్రేషన్ 15 ఎకరాలు చేసుకోవడం జరిగింది. నేను అది మంత్రి గారు కూడా నేను సబ్మిట్ చేసిన నా కాపీ ఇప్పుడు. దాని ద్వారా వారు లోతుకు వెళ్తారు, ఆ బండారం కూడా బయటపడుతుంది. ఒకసారి రిజిస్ట్రేషన్ అయిన భూమిని తిరిగి రెండోసారి రిజిస్టర్ చేసుకోవడం అనేది అది రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతారు వారు. ఆ పహాన్లో ప్రభుత్వ రికార్డులు కూడా రాయబడుతుంది. ఇప్పుడు వారు నీకు తేలుస్తూ ఉంటున్నారు కాబట్టి నేను స్వాగతిస్తున్నా. ఎండోమెంట్ భూమి అని ఏదైతే ట్రస్ట్ ద్వారా సంక్రమించిందో దాన్ని బాగా తేలదీస్తే ఓకే, వన్స్ ఫర్ ఆల్ settle కూడా అయిపోతుంది. ఆ సంస్థకు మాకు కూడా కోర్టులో వివాదం కూడా ఉంది, దీనిపైన ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది, స్టాటస్ కో కూడా ఉంది. అయినా మేము ఎందుకు స్వాగతించినాం? ఒకసారి వచ్చిపోయినంత మాత్రాన ఆపితే ఏదో తప్పు జరుగుతుందని అనుకుంటారు కాబట్టి ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ మంత్రి గారు వచ్చినాడు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే దీన్ని చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్గా అంటే అగ్రికల్చర్ జోన్లో ఉండే చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్గా అప్రూవల్ చేసి 1,50,00,000 రూపాయలు వసూలు చేసింది ప్రభుత్వాన్ని చెల్లించిన. ఆ తదనంతరము ఈ 5 ఎకరాల భూమి అవసరార్థము హమ్డాకు వెళ్ళి లేఅవుట్ అప్రూవల్ చేసుకునేటప్పుడు కూడా చట్ట ప్రకారము డిప్యూటీ కలెక్టర్ గారి ద్వారా నాలా చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేయించి ప్రభుత్వం చే సర్వే చేయించి ఆ స్కెచ్ ఫైల్ చేసి 11 లక్షల పైచీలకు రుసుము చెల్లించి నాల మార్పిడి చేసి హమ్డా నుంచి లేఅవుట్ అప్పులు తీసుకొచ్చడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత మొత్తము 58 ప్లాట్లు, 58 ప్లాట్లు కన్సర్న్ మున్సిపాలిటీ, బోర్డు మున్సిపాలిటీ దీనికి పర్మిషన్ కూడా ఇచ్చేసినారు. పైగా దీనికి పర్మిషన్స్ ఇచ్చినప్పుడు ఇప్పుడు వజ్రేష్ యాదవ్ గారు దీని మీద కంప్లైంట్ చేసిండ్రు. వారి అబ్బాయి స్వయంగా చైర్మన్గా ఉన్నారు, మున్సిపల్ మేయర్గా ఉన్నారు, అంతకుముందు కమిషనర్గా ఉన్నారు, అంతకుముందు కౌన్సిలర్గా ఉన్నారు, కార్పొరేటర్గా ఉన్నారు. మరి వారి పీరియడ్లోనే పర్మిషన్లన్నీ కూడా ఇచ్చినారు. వజ్రేష్ యాదవ్ గారు కూడా రాసిచ్చిండ్రు, ఇది పూర్వం ఈ భూమి మట్టుకు అమ్మినాం, అది అవతలి అమ్మలేదు అని చెప్పి కూడా రాసిచ్చిండ్రు. దాని డిక్లరేషన్ కూడా ఇందాక నేను వారి మంత్రి గారు సబ్మిట్ చేస్తానని చెప్పినాను. నాకు అది తీసుకురా. వజ్రేష్ యాదవ్ గారు స్వయంగా డిక్లరేషన్ ఇచ్చినారు, ముత్తిరెడ్డి గోపాల్ రెడ్డి గారికి భూమి అమ్మినాము యాదగిరిరెడ్డి గారి ఫాదర్కు అని 2011లో డిక్లరేషన్ రాసిచ్చింది పైన ఒకసారి. ఇది మా నాన్నగారు కొన్న తర్వాత నేను మా నాన్నగారు గతించిన తర్వాత నా చేతికి వచ్చిన తర్వాత సాదా బయానామాను ప్రభుత్వం ఏం చేసిందంటే రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ తీసుకొని మార్పిడి చేసుకోవచ్చు అని జియో ఇస్తే ఆ జియో ప్రకారము 2000 సంవత్సరంలో దీన్ని ప్రభుత్వంలో స్టాంప్ డ్యూటీ పే చేసి నా పేరును మా నాన్నగారు గతించిన తర్వాత నా పేరును మార్పిడి చేసుకున్నాను. దీన్ని కొన్నప్పటి నుంచి ఇక్కడ ఈయన పేరు లింగారెడ్డి, ఈ భూమి కొన్నప్పటి సంది ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాడు. ఎన్నెళ్ళు అయిందని ఇక్కడ ఉండబట్టి
ఇక్కడ 95 ఏళ్ళు.
మా బాబు కొన్నది 60 ఏళ్ళ క్రితం, అప్పటి సంది వ్యవసాయం చేస్తున్నాడు.